పెద్దన్న బందుకు అందుకోని ముందు గురుకు, నీకు బరువైతే చెప్పు కొడుకా, నా బలమిస్తారా బిడ్డ. మన పోరాటం కూడా అట్లా ఉండాలి. నాకు బరువైతుందని చెప్తే వెనక బర్రగా నిట్టాడుగా నిలబడేటువంటి మన పెద్దన్నల వైపు మనం అందరం కూడా ఉండాలి. ఇప్పుడు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి వాళ్లకు ఏ జెండా చూడొద్దు, ఏ పార్టీ అంటే మరి బువ్వ పార్టీ అని చెప్పాలి తప్ప ఏ పార్టీ కాదు, మా గౌడన్నలకే మా మద్దతుగా మా ఓటు అని చెప్పాలి. అప్పుడైతేనే మనం రాజ్యాధికారం సాధించే దిశగా మనం వెళ్తాం. అందుకే నేను కొమ్మాలలో కోయిలమ్మ పాట రాసినప్పుడు తెలంగాణ ఉద్యమం కోసం రాసిన. ఏమని రాసిన? మనుషులే తెలంగాణ అంటలేరు ఇక్కడ. చెట్టు సేమ పుట్ట గుట్ట జంతువులు అన్ని కూడా జై తెలంగాణ అంటానే అని చెప్పి ప్రకృతినే వర్ణించినటువంటి వర్ణాతీతమైనటువంటి పాటను మీరందరూ కూడా భుజాన వేసుకొని మోసినందుకు మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. కొమ్మాలల్లో కోయిలమ్మ పాట పాడుతున్న.